ఇంటికి పోవాలి. ఏమైందిరా బాయ్, ఖాళీ హాఫ్ బాటిల్ తాగితేనే ఎక్కుతుందా? అరే అరే నీ యా సాలేగాడు కల్తీ మంది ఇచ్చున్నాడు. అరే నేను ఏడున్నా అసలు? వైన్ షాప్ దగ్గరనా? లే లే, మన ఇల్లు అయితే కాదు ఇది కన్ఫర్మ్. ఈసారి లేస్తా చూడు కాకా, ఎన్నిసార్లు లేవలే. ఎవడెవడో పోతున్నారు లుంగీలు కట్టుకొని ప్యాంట్లు వేసుకొని. ఈసారి లేస్తా చూడు అది అంటే ఉయ్యాల జంపాల. అదే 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 పట్టుకో పట్టుకో. అరే నీ నుంచి అవుతుందిరా నువ్వు సలే షేర్, నువ్వు సంషేర్ పట్టుకో అంతే. అయిపో అయి లే లే. అరే ఏ కాకా లే లే కాకా. రాములు గాడు ఏంది నేను తాగబోతున్నాడా? ఆడు తాగబోతాడు, అయ్యా తాగబోతున్నా అయ్యా. ఏ ఏం లే కాకా, పైసలు కింద పెడితే చూస్తున్నా దొరుకుతలే. అది లేరా లేరా, రెండు ఎకరాలు పోతే పోయినా నీ అయ్యయ్యాలి లేవాలి, ఇంటికి పోవాలి. అది అమ్మా అదే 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 అది అది అరే అరే అయ్యా అబ్బా అమ్మా అరే అరే ఇంటికి వచ్చినారి. దానికి మటన్ వండమని పైసలు ఇచ్చినా వండిందా లేకపోతే అదే తిన్నదా? ఎసేయ్ ఎక్కడ తెచ్చలే వచ్చినా నేను ఇంటికి వచ్చి మళ్ళా మళ్ళా ఉయ్యాల జంపాల. ఏమ్రా గోడ దూరం పోయిందా? అరే పట్టుకో పట్టుకో పట్టుకో, ఏ ఇంటికి పోవాలి ఎట్లయినా చేసి. అరే బాటీలు ఎక్కడ పెట్టినా? అరే ఇక్కడనే కొన్న విడితి కదా. ఇంకా నయం పగటిపూట అయితే ఇజ్జత్ పోయేది, రాత్రిపూట ఎవ్వడు చూడట్లే. ఎక్కువ తాగలే, బాడీ ఫుల్ కంట్రోల్ ఉంది. నీ ఇంటికి వచ్చిండ్రా. అదే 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 శని అయ్యా.